అమ్మ, నా నివేదన, అక్షరాల కోసం హాస్టల్లో వేస్తే నాకు జీవిత లక్షణాలు ఎవరు నేర్పిస్తారమ్మా? అక్షరాల కోసం నన్ను హాస్టల్లో వేస్తే జీవిత లక్షణాలు ఎవరు నేర్పిస్తారమ్మా? నాకు కొసరి కొసరి తినిపించిన, కోపంతో అన్ని నేర్పించిన నువ్వే కదమ్మా నాకు అన్ని. కొసరి కొసరి తినిపించిన, కోపంతో అన్ని నేర్పించిన నువ్వే కదమ్మా నాకు అన్ని. నన్ను హత్తుకొని కటిక నేలపై పడుకున్నప్పుడు ఉన్న సంతోషం, నన్ను హత్తుకొని కటిక నేలపై పడుకున్నప్పుడు ఉన్న సంతోషం ఇక్కడ మెత్తటి పరుపులపై లేదమ్మా నాకు. ఇక్కడి మెత్తటి పరుపులపై లేదమ్మా నాకు. నీ గుండె గదుల తీయదనాన్ని రుచి చూడక ముందే ఈ బందీఖానలో వేశావెందుకమ్మా నన్ను? నీ గుండె గదుల తీయదనాన్ని రుచి చూడక ముందే ఈ బందీ ఖానాలో వేశావెందుకమ్మా నన్ను? అక్షరాలు ఏ బడిలోనైనా దొరుకుతాయి, అక్షరాలు ఏ బడిలోనైనా దొరుకుతాయి. నీ గుండె బడిలో దొరికే ఆనందాలు ఎక్కడ దొరుకుతాయమ్మా నాకు? నీ గుండె బడిలో దొరికే ఆనందాలు ఎక్కడ దొరుకుతాయమ్మా నాకు? నాకు చిన్న దెబ్బ తగిలితేనే నీ కన్నీళ్లతో ఇల్లంతా సముద్రం అయ్యేది. నాకు చిన్న దెబ్బ తగిలితేనే నీ కన్నీళ్లతో ఇల్లంతా సముద్రం అయ్యేది కదమ్మా. ఇక్కడ గుండెకు దెబ్బ తగిలినా ఓదార్చేవారు లేరమ్మా. ఇక్కడ గుండెకు దెబ్బ తగిలినా ఓదార్చేవారు లేరమ్మా. అందుకే అమ్మ నా నీ వేదనమ్మ. Thank you.
ధన్యవాదాలు అన్నగారు. అంటే అమ్మ గురించి, అమ్మ ఎన్ని పార్శ్వాల లోపల తన బిడ్డను చూస్తుందో దాని అలతి పదాల లోపల అద్భుతమైన ఆవిష్కరణ చేశారు. అమరేంద్ర అన్న గారికి ధన్యవాదాలు వచ్చినందుకు కూడా. ఇప్పుడు కార్యక్రమం ఒకరిద్దరు అతిథులు ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడతారు. ముందుగా మా భట్టు రామచంద్రయ్య గారు, వారిని ఆహ్వానిస్తున్నాం.
జై భీమ్, ఈ యొక్క బోనా సాహితీ సంస్థ సుమారుగా వారు విఠలాచారి గారు ప్రారంభించిన కాడి నుండి నేను ఒక సాహిత్య అభిమానిగా గజల మల్లారెడ్డి అభ్యుదయ రచయితల సంఘం ఆ క్రమంలోనే ఇక్కడ ఉన్నటువంటి మన గడ్డం నరసింహారెడ్డి గారు, విఠలాచారి గారు, నల్గొండలో అడ్వకేట్ గారు, వీళ్ళంతా కూడా కవి ఎప్పుడు సమాజాన్ని, ప్రకృతిని ఎప్పటి వాళ్ళ వైపే ఆలోచిస్తారు.
జై భీమ్.
అందుకే కలము, గలము, గానము ఈ రెండు కూడా ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉన్నటువంటి కవులు ఈ సమాజానికి దివిటీలు. ఆ దివిటీలలో కొన్ని ప్రకృతిని వర్ణించి ప్రకృతిని ఆరాధించేటువంటి భావజాలం ఉంటుంది, కొన్ని పాలకులను ప్రశ్నించే భావజాలం ఉంటుంది, సమాజాన్ని నడిపించే భావజాలం ఉంటుంది. కాబట్టి అన్నిటిని కూడా అవగాహన చేసుకొని సమాజంలో నేను ఒక కార్యకర్తగా, విఠలాచారి గారు చాలా విద్యార్థి, ఇక్కడ ఓడాయగూడెంలో టీచర్ ఉండే, అనేక సంఘాలు పెట్టారు. నరసింహారెడ్డి గారు కూడా సంఘాలు పెట్టారు. ఈ పంతులు గారు కూడా ఈ సీతమ్మ ఈ యొక్క ఆవరణ ఏర్పాటు చేసిన వాళ్ళ కుమారుల కన్నా ముందు నుంచి కూడా ఒక సామాజిక దృక్పథంతో ఒక సందేశాత్మకమైనటువంటి భావజాలాన్ని అందించినటువంటి వాళ్ళు. అందుకొరకు నేను రెండే మాటలు, నేనైతే కవి అయితే కాను కానీ అభిమాని, కానీ నేనేమంటున్నా, కలము గలము సమాజము, కలము గలము సమాజము భావంలో ఉండాలి.
అవసరం వాళ్ళకి ఉంటున్నా. ఇంకా అవి ఉన్నాయి వేరే ఏవి
కవులు రెండు రకాలని చెప్పాను.
గ్లాసెస్
కాబట్టి గురజాడ అప్పారావు ఏమన్నాడు?
రామచంద్ర చెప్తాను ప్లీజ్.
దేశం అంటేనే మట్టి కాదు, మనుషులు.
రామచంద్రన్న, మనకు అంబేద్కర్ జయంతి ఉంది.
అయితే
అప్పుడు
అందుకే నేనేం మాట్లాడను ఎక్కువ కానీ, అందుకే అందెశ్రీ ఏమన్నాడు? ఆ రోజునేమో గురజాడ అప్పారావు గారు దేశం అంటే మట్టి కాదు మనుషులు అన్నాడు. అందెశ్రీ ఏమన్నాడు? ఒక 70 ఏళ్ళ తర్వాత మనిషి అన్నవాడే కనబడతలేడు, మనిషి అన్నవాడే కనబడతలేడు, మనుషున్నవాడే ఇప్పుడు లేడు. మరి ఇలాంటి వాతావరణంలో ఇంతమంది యువకులు, మహిళలు కూడా, మేము మొదటి రోజులలో 10 మంది కవులు వస్తే మహా ఎక్కువ ఉంటుండే. ఇన్ని గంటలు ఇంతమంది యువకులను ప్రోత్సహిస్తున్నటువంటి 60 మందిని శిష్యులుగా చేసిన పెద్దలకు రామ్మూర్తి గారు కానివ్వండి, అదే రకంగా మన పంతులు గారు కానివ్వండి, మన గడ్డం నరసింహారెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కూడా మీ అందరి భావజాలానికి బీజం వేసినటువంటి వాళ్ళు. ఈ యొక్క బీజం ఏదైతే ఉందో సమాజం కొరకు, సమాజ పురోగమనం కొరకు గురజాడ అప్పారావు నుండి ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాల మీద మీ గలము, కలము, భావజాలము సమాజాన్ని నడిపిస్తుందని ఆ దిశలో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ సంస్థకు, మీ పెద్దలందరికీ కూడా జై భీమ్ చెప్తూ, జై భీమ్, జై భారత్, లాల్ సలాం, నీల్ సలాం.
ఇప్పుడు కార్యక్రమం లోపల ఈనాటి కార్యక్రమ గౌరవ అతిథి డాక్టర్ పెసర వేణుగోపాల్ రెడ్డి గారు. వారు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం లోపల వారు పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా ఉన్నారు. అంత మిక్కిలి ప్రతిరోజు మనం టీవీ మాధ్యమాల ద్వారా సామాజిక రాజకీయ విశ్లేషణ, ఇటీవల ఎన్నికల గురించి కూడా చాలా అద్భుతంగా విశ్లేషణ చేస్తున్న సందర్భం. మన జిల్లా వాసి, మన మట్టి పరిమళం అన్నగారిని మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
వేదికకి ఇరువైపు ఉన్నటువంటి పెద్దలు ఎందరో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినప్పుడు రంగన్నకు ఒకటే ఒక అనుమానాన్ని వ్యక్తం చేశాను.
వేణురెడ్డి సార్, లింగారెడ్డి.
అసలు ఈ వేదికకు నేను అర్హుడినా, నేను రావచ్చా అని అడిగాను. లేదు లేదు నువ్వు రావాలన్నా అని చెప్పి. నేను కవిని కాదు, అన్నిటికి మించి కవితలు ఏం రాయలేదు, ఎలాంటి పంచాంగ శ్రవణాలకు వాటికి అటెండ్ కాలేదు. ఎంతోమంది పెద్దలు, విఠలాచార్య లాంటి వాళ్ళు, గోపి లాంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి గురు వృందులు, ముఖ్యంగా మా అన్నయ్య, మా సొంత అన్నయ్య కూడా ఇక్కడే ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరూ ఉండడం, ఇలాంటి సభకు నేను అవసరం అని అడిగాను. లేదు లేదు మీరు వచ్చి మాట్లాడాలన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ రోజు అయిపోయాను. అంతకుముందు ఒక ప్రోగ్రామ్ కమిట్ అయి ఉన్నానన్నా, నాకు లేట్ అవుతుందంటే మీరు లేట్ రండి అన్నాడు. కానీ ఇంత పనిష్మెంట్ ఉంటుందని నేను అనుకోలేదు. ముందు వస్తే ఎప్పుడైనా. కాకపోతే చాలా మంచి విషయాలు మీ అందరి యొక్క కవితల ద్వారా తెలుసుకోవడం ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ ఉన్నాను. అక్షరానికి ఎంత విలువ ఉంటుంది అనేటటువంటిది, అక్షరానికి సంగీతం నేర్పితే ఏ విధంగా నృత్యం చేస్తుంది అనేటటువంటిది, ఒక్కొక్కరు ఒక రకమైనటువంటి సంగీతంతో అక్షరాన్ని ఆటలాడించారు. మీ అందరి ఆటల్లో, మీరు ఆడించినటువంటి ఆటల్లో సమాజ శ్రేయస్సే కనపడ్డది. రైతన్న యొక్క గోస, విద్యార్థులు ఏ విధంగా భవిష్యత్తును ఆశాజనకంగా ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి మీ తపన, మనకుండేటటువంటి తపన, సమాజం పట్ల మనకు ఉండేటటువంటి బాధ్యత, ఒక విద్యార్థి దశ నుంచి వచ్చి అనేక కష్టాలు పడి ఈరోజు మీరు ఎదిగినటువంటి తీరు, మీరు పడ్డటువంటి బాధలు, మీరు రాసినటువంటి కవితల్లో కనిపించింది. ఇది భవిష్యత్ తరాలకు చాలా అవసరం. ముఖ్యంగా మీరు చదివేటటువంటి కవితల్లో బాగా అబ్జర్వ్ చేసినటువంటి మీరు కూడా ఎంత ఇప్పుడు మిత్రుడు ఇక్కడ రికార్డ్ చేశారు, ఒకసారి వాటిని వినాలి. వీలైతే మీ కవితలన్నీ రాసి రంగానికి పంపితే వాటన్నిటిని ఒక బుక్గా క్రోడీకరించి తీసుకొచ్చే బాధ్యతను కూడా నేను తీసుకుంటాను, మీరు అందించగలుగుతారు. ఎందుకంటే చాలా బాగున్నాయి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ప్రతి కవితలో, ప్రతి పద్యంలో తెలంగాణ యాస, తెలంగాణ భాష, నుడికారాలు, అన్నిటికీ మించి మాండలికాలు, ఇవి గతంలో లేవు. మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి కార్యక్రమాలు జరిగాయంటే ఆంధ్ర సంబంధించినటువంటి సాహిత్యం మన తెలంగాణ సాహిత్యాన్ని బాగా దెబ్బతీసింది. వాళ్ళు ఏమనుకుంటారో, మార్కులు వేస్తారో లేదో, చప్పట్లు కొడతారో లేరని మనము ఆంధ్ర పదాలు వాడేవాళ్ళం తప్పితే తెలంగాణ యాస పైన, మాండలికాల పైన, నుడికారాల పైన మనం తక్కువగా దృష్టి పెట్టేవాళ్ళం. మనము తెలంగాణ ఉద్యమం పుణ్యాన, తెలంగాణ యొక్క భాష పుణ్యాన మనం ఈరోజు మన సాహిత్యంలో కూడా తెలంగాణను జోడించుకోగలిగాము. అంత పెత్తందారీ వ్యవస్థలో ఉన్నటువంటి ఆంధ్ర సినిమాలు కూడా తెలంగాణ యాస లేకుండా, తెలంగాణ భాష లేకుండా, తెలంగాణ నుడికారం లేకుండా, తెలంగాణ మాటలు లేకుండా సినిమాలు రావట్లేదు, సక్సెస్ కావట్లేదు. ఇది నిజం. రానున్న రోజుల్లో కూడా ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ భాష ఇదే విధంగా గొప్ప స్థానానికి వెళ్ళాలని చెప్పి, మనం ఏ స్థానానికి వెళ్ళినా, మన పిల్లలు ఏ దేశానికి వెళ్ళినా మన తెలంగాణ యాస. ఈ మధ్యన అదేంటి టిల్లు స్క్వేర్ ఏదో వచ్చింది. మనం ఎంత ఫాస్ట్గా చేంజ్ చేసినా సరే వాడు ఆ హీరో అంటే అతను రాసినటువంటి పదాలను బట్టి వాళ్ళు పాడుతూ ఉంటే మనం ట్రైలర్ అవి చూస్తున్నప్పుడు ఎంత ఫాస్ట్గా ఉన్న వాళ్ళైనా సరే లేచి చప్పట్లు కొడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము, వాళ్ళు కేరింతలు కొడుతున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అక్కడ టిల్లుగా నటించినటువంటి వ్యక్తిదో దర్శకునిదో గొప్పతనం కాదు, తెలంగాణ భాష అంటే నేచురల్గా అతను మాట్లాడే భాషను బట్టి వీళ్ళంతా కూడా అట్రాక్ట్ అయ్యారని నాకు అనిపించింది. నేనేమంటున్నానంటే మీరు మార్గదర్శకులు, ఉపాధ్యాయులు ఉన్న వాళ్ళే 80-90% ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి పిల్లలకు ఇటువైపు సాహిత్యాన్ని నేర్పిస్తూ అటువైపు భవిష్యత్ మార్గదర్శకులుగా ఉండాలని కోరుకుంటూ ఈ వేదిక ఇంత సమయం ఇంత సభ జరిగిన తర్వాత రేపు రానున్న రోజుల్లో మన రంగన్న పోటీ చేస్తే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా మేము గెలిచేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇంతమంది కళాభిమానులు ఒక్కొక్కరు ఒక పాఠశాలకు, ఒక గ్రామానికి, ఒక మండలానికి వెళ్తే ఇంకా అంతకుమించినటువంటిది ఏముంది. ఇలాంటి కార్యక్రమం రంగన్న ముందు ముందు చేయాలని చెప్పి నాకు ఏమాత్రం అవకాశం ఉన్నా హితోదాయకంగా నేను ఎంత వరకు వీలైతే అంతవరకు సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఇంతమంది పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
అన్నగారికి ధన్యవాదాలు. ఎందుకంటే మీరు రావడం ఎంత అవసరం ఈ జిల్లాకు అనేది మీరు చెప్పకనే చెప్పారన్న. కాబట్టి మీరు ఉండడం అనేటువంటిది మాకు ఒక ఆత్మీయమైన సంపద. కాబట్టి మీ యొక్క సహకారం ఒక విశ్వాసం కలగడానికి కాబట్టి ఖచ్చితంగా మీరు రానన్నా మేము ఖచ్చితంగా తెప్పించుకునేటువంటి బాధ్యత మాకు ఉంటుంది. కాబట్టి మీకు మరొకసారి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.